Welcome to Rathnas Recipes. నేను ఈరోజు మంచి సింపుల్గా మష్రూమ్ ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఇది లంచ్లోకి, లంచ్ బాక్స్లోకి, డిన్నర్కి చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఇప్పుడు చేసే విధానం ఎలాగో చూద్దాం. ఇక్కడ ఇప్పుడు ముందుగా మష్రూమ్ 2 ప్యాకెట్లు తీసుకున్నాను. తీసుకున్న మష్రూమ్ని అట్లా కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఒక్కొక్క మష్రూమ్ 2 పీసులు, మన ఇష్టం 4 పీసులు అట్లా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండ్లు పెట్టుకొని, బాండ్లు వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, అల్లం వెల్లుల్లి ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. పేస్ట్ వేయట్లేదు, ఇది టేస్ట్ బాగుంటుంది ఇట్లా వేసి చేసుకుంటే. అట్లా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ఉంది కదా, అవి అందులో వేసుకోవాలి. అవి అందులో వేసుకొని కలుపుకోవాలి. అట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించేలోపు మనకి అట్లా నీళ్ళు వస్తాయి మష్రూమ్లో. ముందే ఉప్పు అవి వేయకూడదు. ఈ నీళ్ళు కొంచెం వచ్చిన తర్వాత అప్పుడు పసుపు, ఉప్పు, కారం వేసుకొని ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఆ నీళ్ళు, ఆ మసాలా అంతా బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి, దగ్గరకు వచ్చేటట్టు. ఇంకంతే, నీళ్ళు ఏం వేసేది లేదు. ఇది అట్లా మనం అదంతా అట్లా ఇనికిన తర్వాత ఒకసారి కలబెట్టుకొని ఆ మసాలా అంతా కొత్తిమీర వేసుకొని, సన్నగా తరుక్కుని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకొని సర్వ్ చేసుకుంటే మంచి టేస్టీ మష్రూమ్ ఫ్రై రెడీ. ఈజీగా చేసుకోవచ్చు, ఇది చాలా త్వరగా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్లో చెప్పండి. Okay, thank you, bye.